హలో, హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్. నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. ఈరోజు మీ ముందుకి గ్రాండ్ i10 sports, 2013 year ending, 2014లో ఎనిమిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. అంటే టీఎస్ వచ్చింది. 29 ఎనిమిదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. సింగిల్ ఓనర్, 71,000 కిలోమీటర్ తిరిగింది. Petrol vehicle, push start button వస్తుంది దీనికి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, A to Z original ఉంది వెహికల్. మిగతా వివరాలన్నీ మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ లుకింగ్ చూడండి, చాలా నీట్గా ఉంది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. 71,000 తిరిగింది. వెహికల్ అయితే ఒరిజినల్ ఉంది. ఈ నెంబర్కి కాల్ చేయండి ఎవరన్నా చేయాలనుకుంటే. వేరే ఏ నెంబర్ చేయొద్దు, ఈ ఒక్క నెంబర్ చేయండి. టైర్లు, ముందర టైర్లు చూడండి, 80% ఉన్నాయి, 80% ఉన్నాయి. ఫ్రంట్ అద్దం ఒక్కటి రీప్లేస్ అయింది. ఈ గ్లాసులన్నీ ఒరిజినలే. ఇది, ఇది, ఇది అన్నీ ఒరిజినలే. ఇది కూడా ఒరిజినలే, మారలే. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ. ఈ డోర్ కూడా ఒరిజినల్ షోరూమ్దే ఉంది. ఇంటీరియర్ కూడా చూడండి. Petrol vehicle. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇంటీరియర్ కూడా చూడండి, నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ రేర్ ఏసీ కూడా వస్తుంది. స్పోర్ట్స్ ఇది. బ్యాక్ సైడ్ టైర్లు కూడా చూడండి, ఒక 70% ఉన్నాయి. ఇంకా వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ చాలా నీట్గా ఉంది. వెహికల్ అయితే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ నీట్గా మెయింటైన్ చేశారు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఈ టైర్ కూడా ఒక 70 టు 80% మధ్యలో ఉంది. ఎక్కడ రస్ట్ రాలేదు. ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. జాకీ, వీల్ పాన సెట్ మొత్తం అట్లాగే ఉంది. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ.
చూడండి, చాలా నీట్గా ఉంది. రైట్ సైడ్ వ్యూ కూడా ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. ఈ గ్లాస్ కూడా ఒరిజినలే, ఈ గ్లాస్ కూడా ఒరిజినలే. ఈ డోర్ ఒకటి మారింది, అంటే గ్లాసు మారలేదు, డోర్ మారింది. షోరూంలోనే మారింది, బయట ఎక్కడ కాదు. ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకున్నారు, ఇన్సూరెన్స్లో షోరూంలో మారింది. అద్దం మారలే, మళ్ళీ అద్దం షోరూమ్దే. ఈ డోర్ ఒరిజినలే. నాలుగు power windows, central lock, mirror automatic lock, mirror adjustment కూడా ఆల్ ఫీచర్స్ ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ కూడా ఉంది చూడండి. షోరూమ్ ట్రాక్ స్టిక్కర్ కూడా ఉన్నాయి. వెంటనే స్టార్ట్ అయిపోయింది, ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. 71,000 తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్. ఏసీ కూడా ఆన్ చేయడం జరిగింది, కొంచెం టైం పడుతుంది. ఏసీ అయితే చిల్లు, చాలా చల్లగా వస్తుంది ఏసీ. వెహికల్ యొక్క ఇంజన్ కూడా చూడండి, ఇంజన్ కూడా సైలెంట్గా ఉంది. ఇంజన్ అయితే చాలా బాగుంది. ఇంజన్ అయితే షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్ ఇట్లా ఉంటే నీట్గా ఉంటాయి. ఇంజన్ సైలెంట్, స్టార్ట్ అయింది కూడా తెలుస్తుంది, అంత సైలెంట్ ఉంది. ఆప్రాన్స్ కూడా అన్ని ఒరిజినలే, బ్యానెట్ కూడా అంతా ఒరిజినలే. ఆయిల్ కూడా చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. అన్న, వెహికల్ మొత్తం రివ్యూ చేశారు కదా, వెహికల్ అయితే నెంబర్ 1 కండిషన్లో ఉంది. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,65,000. స్లైట్లీ కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9029496999. Thank you so much.